ఓం అస్మద్గురుభ్యో నమః. నీళాతుంగస్తనగిరితటే సుప్తముద్బోధ్య కృష్ణం పారార్జ్యం స్వం శృతిశతశిరసిద్ధమధ్యాపయంతి స్వచ్ఛిష్టాయాం స్రజనిగళితం యా బలాత్కృత్య భుంక్తే గోదా తస్యై నమ ఇదమిదం భూయ ఏవాస్తు భూయః. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. ప్రియ భాగవతోత్తములారా, tiruppavai దివ్య ప్రబంధం ఆండాళ్ తల్లి వేద విజ్ఞానాన్నంతటినీ కూడా ఒక విత్తనంగా ఇందులో ఇమిడిచి అందించినటువంటి చాలా అద్భుతమైనటువంటి దివ్య ప్రబంధం. ఆవిడ ఈ తిరుప్పావైతో పాటు నాచియార్ తిరుమొళి అనేటువంటి దివ్య ప్రబంధాన్ని కూడా మనకి అందించింది. ఈ నెల రోజులు కూడా ధనుర్మాసంలో మనం రోజుకి ఒక పాసురం చొప్పున ఈ తిరుప్పావైని అనుసంధానం చేసుకుంటున్నాం. ఇవాళ మనం ఐదవ పాసురంలో ప్రవేశించాం. ఈ పాసురాల యొక్క వైశిష్ట్యాన్ని గురించి రోజు చెప్పుకుంటున్నాం. ఐదు పాసురాల వరకు కూడా ఒక ప్రత్యేకమైనటువంటి నిర్మాణం. ఈనాటి పాసురము అసలు తిరుప్పావైకే తలమానికం అనిపిస్తుంది. అవి చదువుతుంటేనండి ఏ రోజుకి ఆ రోజే ఇదే గొప్ప ఇదే గొప్ప అని చెప్పినట్లుగా అనిపిస్తుంది. కానీ ఒక్కొక్క దృక్కోణంలో గనక చూస్తే, ఇవాళ మనం ఒక కవితాపరంగా చూసాము అనుకోండి, ఒక పాసురాన్ని నిర్మాణం చేసేటప్పుడు ఎనిమిది పాదాలుగా ఉన్నాయి అని అనుకుంటే ఇందులో తత్వం, హితం, పురుషార్థం అని మూడు మాటలున్నాయి. ఆధ్యాత్మికతకి పట్టుకొమ్మలన్నమాట ఈ మూడు మాటలు కూడా. తత్వం అంటే భగవత్ స్వరూపం గురించి చెప్పడం, హితం అంటే మనం ఎలా ఉండాలో చెప్పడం, పురుషార్థం అంటే దానివల్ల వచ్చేటువంటి లాభాన్ని చెప్పడం. ఈ తత్వహిత పురుషార్థాలని ఈ శ్లోక రూపంగా ఆండాళ్ తల్లి పాసుర రూపంగా ఆండాళ్ తల్లి అందించిందా అనేటువంటి విషయం మనకి తెలుస్తుంది. అవి ఎలాగో తెలుసుకుందాం. ముందు పాసురం. మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ஆயக்குலத்துணில் தோன்னும் மணி விளக்கை தாயை குடல் விளக்கம் செய்த தாமோதரனை தூயோமாய் வந்து நாம் தோமலத் தூவித்தொழுது வாயினால் பாடி மனத்தினால் சென்றிக்க போய பிழையம் புகுதருவானின்றனவும் தீயனில் தூசாகம் செப்பு ఏలోరియంబావాయ్. ఆండాళ్ దివ్య తిరువడిగళే శరణం. అంటే ఆండాళ్ దేవి యొక్క దివ్యమైన పాదాలే మనకి రక్ష అని ఆ పాసురం అయిన తర్వాత నిత్యం తలుచుకోవడం అనేది ఒక సంప్రదాయం అన్నమాట.
ఇందులో మొదటి నాలుగు తత్వాన్ని చెప్తున్నాయి అంటారు వ్యాఖ్యాతృ చక్రవర్తులందరూ కూడా. ఏమిటంటే భగవంతుణ్ణి నువ్వు చక్కగా పూజించు. ఎలాంటి భగవంతుడు? నాలుగు పాదాల్లో చెప్తారండి. అందులో మాయనై మన్ను వడమదురై మైందనై తూయ పెరునీర్ యమునై తురైవనై ఆయక్కులత్తునిల్ తోన్నుం మణి విళక్కై తాయై కుళల్ విళక్కం செய்தదామోదరనై. నాలుగు పాదాల్లో ఐదు విశేషణాలని మనకి కృష్ణతత్వం యొక్క వైభవాన్నంతటినీ చెప్తారు. అదేమో భగవత్తత్వము. ఏమిటి? మాయనై మాయాస్వరూపుడు అంటారు. మాయ అంటే ఏది చెయ్యలేనిది అనేటువంటిది లేదు వారికి. అఘటిత ఘటనా సామర్థ్యం అని ఒక పెద్ద పదాన్ని చెప్తారంటే ఆయన అనుకుంటే చెయ్యలేనిది ఏమీ లేదు. అసలు అవతారమే చాలా వైశిష్ట్యం. ఎలా వచ్చాడు? చతుర్భుజాలతోటి శంఖచక్రాలతోటి నారాయణ తత్వంగా దేవకీ దేవికి ఒక్కసారి దర్శనం ఇచ్చేటప్పటికి ఉపసంహర ఉపసంహర తండ్రి, ఇలా చూసావంటే ఆ కంసుడు వచ్చి ఏమి చేసేస్తాడో, ముందు వెంటనే నీ రూపాన్ని లౌకిక బాలుడుగా మార్చుకో తండ్రి అని ప్రార్థించేటప్పటికి రాముడెప్పుడో పెద్దవాడైన తర్వాత పితృవాక్యాన్ని పరిపాలించాడు. కృష్ణుడు చంటివాడిగా ఉండగానే పుట్టగానే వాళ్ళ అమ్మ మాట వినేశాడు అని అంటారనమాట. ఈ మాయా అనేటువంటి ఒక పదాన్ని తీసుకుంటే కృష్ణావతారంలో జరిగేటువంటివి ఎన్ని విశేషాలో.